ఇక చంటి తన చిన్ననాటి ప్రేమ గురించి కేశవకైతే చెప్తూ ఉంటాడు. అలా ఫస్ట్ మేము గుళ్ళోకి వెళ్ళాం అయ్యగారు అని చెప్పేసి తన చిన్నప్పుడు గుళ్ళోకి వెళ్ళిన విషయం చూపిస్తూ ఉంటారు. అలా చంటి చిన్నప్పుడు చాలా చలాగ్గా చాలా చురుగ్గా ఉండేవాడు. అదే ఒకసారిగా మెరుపులు రావడంతో చంటి అలా కండువ పైకేసి చూస్తూ ఉండగానే ఇంతలో ఒక అమ్మాయి నంది తల మీద చేయి పెట్టి ఇలా చూస్తూ ఉంటుంది. ఈలోపే చంటి కూడా ఆ శివుడు వెనక నుంచి ఇలా తొంగి చూస్తూ ఉంటాడు. అలా అటువైపు అమ్మాయి, ఇటువైపు ఈ అబ్బాయి ఇద్దరు కలిసి ఒకరినొకరు చూసుకుంటారు. అప్పుడైతే సీను మనసులో చంటి మనసులో గంటలు మోగుతూ ఉంటాయి. చిన్న చంటి మనసులో అమ్మాయి అంటే ప్రేమ పుడుతుంది. అలా మొదలైంది అయ్యగారు నా ప్రేమ అని చంటి చెప్తూ ఉంటాడు. అయ్యగారు ఇదంతా బోరు బసవ చెప్పాడు. చిన్ననాటి ప్రేమే అనగానే ఏంటి చంటి నిజమా అనగానే అవునయ్య గారు నది లాగులేసుకున్న నాటి ప్రేమ అంటే నీ స్వచ్ఛమైన ప్రేమ అనమాట. ఇక అలా అమ్మాయిని ఫాలో అవుతూ వెళ్తాడు చంటి. ఇంతలోనే అమ్మాయి బుడగలు ఊతుంటే అక్కడ నిలబడి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అటు చూసి ఇటు చూసేసరికి అమ్మాయి మాయమైపోతుంది. అలా మాయమైన అమ్మాయి కోసం ప్రతి సంవత్సరం పండుగ రోజు గుడికి వెళ్తాను, కానీ తను కనపడట్లేదు అయ్యగారు. నీ ప్రేమ తప్పకుండా నెరవేరుతుందిరా అని చెప్పేసి అయితే చంటికి చెప్తాడు. నీ కల్లా కపటం లేని ప్రేమ తప్పకుండా నెరవేరుతుందిరా, నీకు అమ్మాయి తప్పకుండా కనిపిస్తుంది, సరేనా? నువ్వేం బాధపడకు, భయపడకు, ప్రతిసారి అమ్మాయి కోసం ఎదురు చూడు, తప్పకుండా నీకు కలుస్తుంది అని చెప్పేసి అయితే కేశవ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చంటి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక సింధూర తన నుదుట సింధూరం పడటం, గాజులు పూలు అవన్నీ రావటం చూసి సింధూర ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంటి ఎవరమ్మగారు ఎవరు కావాలి అనగానే సింధూర వాళ్ళ అమ్మ నాన్న వస్తూ ఉంటారు. లోనికి రండి అమ్మ, లోనికి రండి అని చంటి తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతాడు. ఈలోపే చెంచలమ్మ అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. వదిన గారు బాగున్నారా, అన్నయ్య గారు రాలేదేంటి, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. అది మీరు మా కూతుర్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు, కానీ మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము తప్పాము, అందుకే అన్నయ్య గారు రాలేదు అని చెప్పేసి అనగానే అయ్యో వదిన ఏంటి అలా మాట్లాడతారు, నన్ను క్షమించండి, ఆ రోజు ఏదో ఆవేశంలో అలా అన్నాను, మీ కూతుర్ని ఇంకెప్పుడు కలవకూడదు అని చెప్పేసి ధర్మయ్యతో అంటుంది చెంచలమ్మ. ఆ మాటలు గుర్తు చేసుకొని అదేదో ఆ రోజు ఆవేశంలో అన్నాను, అలాంటిది రాకుండా ఉండటం ఏంటి, రమ్మనండి అని చెప్పగానే ఇంతలోపు కేశవ్ వచ్చి మందలిస్తూ ఉంటాడు. ఇక ఆ సింధూర పైన ఉంది, వెళ్ళండి అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. మరి సింధూర దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడు.